Hi friends, welcome back to my channel. Friends, మీరందరూ బాగున్నారా? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఎందుకు ఇంతకు ఏం కర్రీ అనుకుంటున్నారా మీరు? ఇది వచ్చేసేసి ఫ్రెండ్స్ వంకాయ, ములక్కాయ, మామిడికాయ పులుసు పెడుతున్నాను ఫ్రెండ్స్. దానికోసమని ప్రిపేర్ చేస్తున్నా. ముందుగా ఆనియన్స్ వేసుకోవాలి. తాలింపులన్నీ వేసుకున్నాక తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాము. వేయించుకొని బాగా అవి వేపాలన్నమాట వీడియోలో చూపిస్తున్నట్టుగా. తర్వాత నేను టమాటాను ములక్కాడలను బాగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను వాటిని. తర్వాత ములక్కాడ కూడా వేసేసాను ఫ్రెండ్స్. అందులో ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత టమాటాలు కూడా వేసేసాను అనమాట. ఒకే ఒక టమాటా వేసాను ఫ్రెండ్స్, పెద్దది అంతే, ఇంకేం వేయలేదనమాట. ఎందుకంటే మళ్ళీ పులుపు ఎక్కువ అవ్వకూడదు అని చెప్పేసేసి అవి వేసేసి కరివేపాకు కొంచెం కడిగేసేసి కరివేపాకు కూడా వేసాను అనమాట. కరివేపాకు కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది, మంచి ఫ్లేవర్ అని చెప్పేసి వేస్తున్నాను ఫ్రెండ్స్. వీటిని కలుపుకున్న తర్వాత చింతపండు తీసుకొని కొంచెం నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మామిడికాయ వేసినాను, కొంచెం చింతపండు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అయితే వంకాయలు అయితే నేను ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్, తెల్ల వంకాయలు. మామిడికాయ ముక్కలను అయితే ఇలా కట్ చేసుకున్నాను. నేను హాఫే వేస్తున్నాను ఫ్రెండ్స్, హాఫ్ వేరే దాంట్లో వాడాను. వంకాయలు అయితే 4 ముక్కలు కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. వంకాయ ముక్కలు అయితే ఇప్పుడు వేసేసేసాను. ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. ముక్కలకి అన్నీ పట్టేటట్టు, అవన్నీ కలిసేటట్టు ఆయిల్, ములక్కాయలు, వంకాయలు, టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కలిదిప్పుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అయితే నేను సాల్ట్ వేసేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సాల్ట్ వేస్తే ఏంటంటే తొందరగా మగ్గుతుంది అనమాట. ఇప్పుడు పసుపు ఒక స్పూన్ వేసేసేసుకున్నాను. వేసి వీటిలన్నిటి మళ్ళీ కలుపుకోవాలి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలిదిప్పుకోవాలండి ఫ్రెండ్స్. చూడండి, మనం ఎంత బాగా కలిపితే అంత బాగా ముక్కలకు పడుతుంది అనమాట పసుపు అనేది, ఉప్పు అనేది. తర్వాత మూత పెట్టేసేసేసుకుందాము. మూత పెట్టిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా మగ్గుతుంది. చూసారు కదా, ఇలా దగ్గరకు రావాలన్నమాట కొంచెం. ఇట్లా వచ్చిన తర్వాత మనం మామిడికాయ ముక్కలు పెట్టుకున్నాం కదా కట్ చేసిన, అవి మొత్తం ఇందులో వేసేసేసుకోవాలి. వేసేసి దీన్ని కూడా ఒకసారి కలిదిప్పుకుందాం, మొత్తం కలిపి పెట్టుకుందాము. ఇలా కలుపుకోవాలన్నమాట.
ఈ పులుసుకి మనం ఇలా కలిపినప్పుడు అవన్నీ బాగా పడతాయి ఫ్రెండ్స్. ముక్కలకి అన్నిటికి పులుసు పడుతుంది అనమాట బాగా. అందుకని చెప్పేసేసి తర్వాతది పులుసులోకి అయితే కొత్తిమీర అయితే నేను కడిగేసేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే కొత్తిమీరలో ఇప్పుడు ఇసుక ఎక్కువ ఉంటుందండి, అందుకని నేను నీట్గా ముందే కడిగేసేసి కొంచెం పక్కన పెట్టేసేసేసుకుంటున్నాను. కొంచెం వాటర్లో కడిగేస్తే ఇసుక అంతా పోతుంది. ఇసుక తగిలితే బాగోదు కదా, అందుకని చెప్పేసి అనమాట. తర్వాత పులుసు పక్కన పిసికేసి పక్కన పెట్టుకుంటున్నానండి. పులుసు అయితే అది చిక్కగా తీసుకోవాలి మనం, మరి ఎక్కువ నీళ్ళుగా కాకుండా కొంచెం చిక్కగా అనమాట. ఆ గుజ్జు అనేది కొంచెం చిక్కగా రావాలి మనకి, అదనమాట. తొక్కులన్నీ తీసి పక్కన ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిక్కగా ఉంచుకోవాలి. మరీ ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేసినా పులుపు ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం టమోటాను మామిడికాయ వేసాం కదా, అందుకని చెప్పేసి. తర్వాత ఒక స్పూన్నర అయితే కారం వేస్తున్నాను. మీరు తినేదాన్ని బట్టి చూసేసుకోవచ్చు ఫ్రెండ్స్. కారము వేసి మామూలు కలిపేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి కారం వేసిన కలర్ఫుల్గా వచ్చేసింది చూసారా కర్రీ. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. వేసిన తర్వాత కలిపేసేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి, ముక్కలు మునిగిన దాకా అనమాట. ఈ ముక్కలు బాగా ఇందులో ఉడికే వాళ్ళకి మనకు ఆ ఫ్లేవర్ దిగి ఆ పులుపు అనేది దాంట్లోకి నీటికి పట్టేసి గ్రేవీ వస్తుంది, గుజ్జు పులుసు లాగా వస్తుంది అనమాట మనకి. అప్పుడు తినటానికి చాలా రుచిగా ఉంటుంది కర్రీ అయితే అనమాట. ఇట్లా మునగాలి చూడండి, ఇలా వీడియోలో చూపిస్తాను కదా, అది ఉడికే వాళ్ళకి ముక్కలు పైకి వస్తాయి అన్నమాట మనకి. మూత పెట్టేసుకున్నాము. కొత్తిమీర అయితే నేను తరిగేసుకుంటున్నాను, కడిగి పెట్టుకున్నది కడిగి పక్కన పెట్టేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మూత తీస్తే ఇట్లా దగ్గరికి అంటే కర్రీ రెడీ అవుతుందని అర్థమైంది కదా. అట్లా కొంచెం ఆయిల్ తేలిందంటే కర్రీ రెడీ అవుతున్నట్టే. ముక్క మగ్గిందో లేదో ఒకసారి మనం టెస్ట్ చేసుకుందాము. ములక్కాయ అయితే ఉడికింది, పులుసు కూడా ములక్కాయ బాగానే పట్టింది, వంకాయ అన్నీ బాగానే ఉడికినాయి, మామిడికాయ అన్నీ. ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు అయితే మనం కొంచెం దాంట్లో సరిపోయి, నేనైతే అంత పోయట్లేదు, కొంచెం అందులో సగమే పోస్తున్నా, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది కదా అందుకని చెప్పేసేసి పులుసు వేసేసేసుకొని ఒకసారి కలిపెట్టుకొని బాగా అట్లా మరీ చితికేటట్టు కలుపుకూడదు అనమాట. కొంచెం కొంచెం అలా కలుపుకొని మూత పెట్టేసేసుకుందాము మనం. చూసారు కదా అట్లా ఉడుకుతుంది కదా. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము.
చూసారు కదా, వాటర్ కొంచెం దగ్గర పడింది అనమాట. ఇప్పుడు పైన కొత్తిమీర చల్లుకొని అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కర్రీ కూడా ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే, లాస్ట్లో మటుకు అట్లా కొత్తిమీర చల్లుకుంటే మంచి సువాసన వస్తూ వంకాయ ములక్కాడ మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పులుసు అనమాట, ఇది కర్రీ కాదు పులుసు. చాలా బాగుంటుంది, తినని వాళ్ళు కూడా తింటారనమాట, అంత రుచికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకోవటం ఫ్రెండ్స్. Thank you friends.